హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Abhinava cooking channel. ఈరోజు మనం ప్రతి వంటగదిలోనూ ఉపయోగపడే గరం మసాలాను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా తయారు చేయడం వలన ఈ గరం మసాలాను టూ మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో త్రీ స్పూన్స్ వరకు దాల్చిన చెక్క, టూ స్పూన్స్ వరకు లవంగాలు, ఇందులోనే వన్ స్పూన్ యాలుకలు, ఒక ఐదారు స్టార్ పువ్వు లేదా అనాస పువ్వు, ఇందులోనే వన్ స్పూన్ సోంపు, వన్ స్పూన్ షాజీరా, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు, ఒక మీడియం సైజ్ జాపత్రి, అలాగే ఒక స్పూన్ రాతి పువ్వు, స్మాల్ సైజ్ నాలుగు మరాఠీ మొగ్గలు, మీడియం సైజ్ మూడు బిర్యానీ ఆకులు, అలాగే త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు, రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని లైట్గా వేయించుకోవాలి. మనం వేయించుకునే ముందు ఎండుమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, అలాగే రాతి పువ్వు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మిగిలిన స్పైసెస్ని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మొత్తం వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన స్పైసెస్ ఎక్కువ ఫ్రై అయ్యి మనకు మసాలా అనేది కలర్ బ్లాక్గా వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవడం వలన మనకు స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇలా రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ గరం మసాలాను బిర్యానీలకు కానీ లేదా వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏ కర్రీస్కైనా ఉపయోగించుకోవచ్చు. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం తీసిన బిర్యానీ ఆకు, ఎండుమిర్చి, రాతి పువ్వు ఇందులోనే వేసి మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న గరం మసాలాని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. అలా స్టోర్ చేసుకోవడం వలన మనకు టూ మంత్స్ వరకు ఒకే ఫ్లేవర్, ఒకే టేస్ట్తో ఉంటుంది. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసారంటే కలర్ చేంజ్ అయింది. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వేయించుకున్న దానిని ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ స్పైసెస్ అన్నీ మొత్తం బాగా చల్లారిన తర్వాత మాత్రమే పౌడర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేయడం వలన మనకు గరం మసాలా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉండదు. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఈ స్పైసెస్ని ఒక జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాం. గరం మసాలాను మనం పౌడర్ చేసుకున్నప్పుడు మరీ ఎక్కువ సాఫ్ట్గాను లేదా మరీ ఎక్కువ పలుకులుగాను ఉండకూడదు. ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. బిర్యానీలకైనా లేదా వెజ్ ఆర్ నాన్ వెజ్ కర్రీస్కైనా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతో ఈజీగా మనం ఇంట్లో ఈ విధంగా గరం మసాలాను ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఫ్లేవర్ బాగుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఈ విధంగా గరం మసాలాను ప్రిపేర్ చేసి మనం చేసే ఏ రెసిపీకైనా వాడితే మరింత టేస్టీగా ఉంటాయి. మన ఛానల్ని మొదటిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఏ రెసిపీ పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వలన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Thank you for watching.